ఆయన అలా కొడితే మేము ఎట్లా బతకాలి? నా పిల్లలు మేము ఎట్లా బతకాలి సార్? మాకు ఉన్నదే కానీ కానీ అమ్మ నాన్న లేరు, అన్నీ నేనే సార్ ఆయనకి.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. జై భీమ్ సినిమా దేశవ్యాప్తంగా కుదుపు కుదుపేసిన సినిమా. సో జై జై భీమ్ సినిమాకి మన దేశంలో అవార్డ్స్ అనేవి ఒక చిన్నగా వచ్చినప్పటికీ ఇంటర్నేషనల్ వ్యాప్తంగా చూసుకుంటే జై భీమ్ సినిమాకు మంచి గుర్తింపు పొందింది. ఆస్కార్ లెవెల్లో కూడా పేరును కొంచెం నామినేషన్లో కూడా తీస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అంటే అంతలా ప్రభావితం చేసింది జై భీమ్ సినిమా. జై భీమ్ సినిమా సారాంశం ఏంటంటే, ఆ జై భీమ్ సినిమాలో ఉన్నటువంటి ఒక బడుగు బలహీన వర్గానికి చెందిన, సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తిని తన ప్రమేయం లేకుండా తను ఎలాంటి నేరం మోపి అతన్ని తీసుకెళ్లి, అంటే పెద్దల సహాయంతో, అతనికి అగైనెస్ట్ ఉన్నటువంటి పెద్దల సహాయంతో డబ్బు అలాగే సామాజిక వర్గం, ఆ బలమైన సామాజిక వర్గం తోడు ఉండడంతో ఒక బలహీనమైన సామాజిక వర్గమైనటువంటి వ్యక్తిని తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టి పోలీసులు అతన్ని టార్చర్ చేస్తారు. ఎయిటీస్, సెవెంటీస్, ఎయిటీస్, నైన్టీస్ లో జరిగిన సినిమా కథ ఆధారంగా తీసిన సినిమా. సో అలాంటి సీన్ అలాంటి సీన్స్ అంటే నిజ జీవితంలో ఇప్పుడు జరుగుతున్నాయా అంటే కొంచెం సోషల్ మీడియా అప్పటికి ఇప్పుడు చూసుకుంటే సోషల్ మీడియా చాలా ప్రభావితం చేస్తుంది. అలాగే టెక్నికల్ పరంగా చాలా మనం అప్డేట్ అయినాం. ఇలాంటి సమాజంలో ఇప్పుడున్న సిచ్యువేషన్లో కూడా ఇలాంటి జరుగుతున్నాయా అని మనం ప్రస్తావించుకుంటే, కరీంనగర్ జిల్లా రామడుగు మండలం వెలిచాల గ్రామానికి చెందినటువంటి కుతాడి కనకయ్య దీనికి ఉదాహరణ చెప్పుకోవచ్చు. వెలిచాల గ్రామానికి చెందిన కుతాడి కనకయ్యకు సేమ్ జై భీమ్ సినిమాల తరహాలోనే ఒక సిచ్యువేషన్ జరిగింది. ఆ సినిమాలో ఎలాగైతే బలహీనమైన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టి, అంటే చెయ్యని నేరానికి దొంగతనం నేరం మోపి ఎలా చిత్రహింసలు చేశారో సేమ్ అలాంటి పరిస్థితే కుతాడి కనకయ్య ఎదుర్కొన్నాడు. రెండు నెలల కింద గొర్రెలు పోయిన నేరం కింద అతన్ని తీసుకెళ్లి విచారణ జరపకుండా, ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఉదయం నాలుగు గంటలకు తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో అతన్ని చిత్రహింసలు పెట్టినట్టుగా కుతాడి కనకయ్య బాధితుడు ఆరోపిస్తున్నాడు. ప్రస్తుతం ఆ కుటుంబం కరీంనగర్లోని గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. మెరుగైన వైద్యం చేయించుకోవడానికి కూడా వారి దగ్గర స్తోమత లేదు. అంత ఆర్థికంగా సామాజిక వర్గంగా చాలా చిన్నదైనటువంటి కుటుంబం అది. అసలు ఏం జరిగింది జై భీమ్ సినిమా తరహాలో అసలు కుతాడి కనకయ్యకు ఆ ట్రీట్మెంట్ ఏ విధంగా చేశారు పోలీసులు, అసలు ఏం జరిగింది, ఎలాంటి విషయంలో అతను తీసుకెళ్లి ఇంట్రాగేట్ చేయకుండా థర్డ్ డిగ్రీ కూడా వినియోగించినట్టు తెలుస్తుంది. చూద్దాం, ఒకసారి వెళ్దాం లోపలికి వెళ్ళి బాధితుడు ఆ కుటుంబం ఏం చెప్తారో ఒకసారి విందాం మనం, రండి.
జై భీమ్ సినిమా తరహాలో చిత్రహింసలకు గురైనటువంటి బాధితుడు, వెలిచాల గ్రామానికి చెందినటువంటి బాధితుడు కుతాడి కనకయ్య ప్రస్తుతం మనతో ఉన్నారు. పోలీసులు అసలు ఏ విషయంలో అరెస్ట్ చేశారు, అసలు విచారించారా లేదా, అసలు ఎందుకు తీసుకెళ్లారు, ఎలాంటి టార్చర్ అతన్ని అందులో విచారించడం జరిగింది, అన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న, అసలు మిమ్మల్ని పోలీసులు ఏ కారణం మీద తీసుకెళ్లారు, ఎప్పుడు తెచ్చి తీసుకెళ్లారు, అసలు ఏం జరిగింది ఆ రోజు?
మంగళవారం నాడు పొద్దుకి పొద్దున తీసుకుపోయారు.
ఓకే.
ఇక్కడ రామాడికి తీసుకుపోయారు. రామాడిలో కొట్టి కొట్టి ఏ కారణం చెప్పండి చెప్పలే. ఆడికి కన్మారు తీసుకొచ్చారు. కన్మార్లో చెప్పమంటే చెప్పలే. మళ్ళా కన్మార్కు కన్మార్ నుంచి బుధవారం నాడు పొద్దు ఏడున్నర వరకు రామాడుకు తీసుకొచ్చారు. రామాడుకు తీసుకొచ్చినాక ఇక నాకు దెబ్బలు బాగానే ఆడ కూర్చున్నా. మా అల్లుడిని రప్పించారు. రప్పించి ఆధార్ కార్డు గీధార్ కార్డు సంతకాలు తీసుకున్నారు. అది పంపించారు. మళ్ళా తెల్లారి మళ్ళా తెల్లారి రమ్మన్నప్పుడు మళ్ళా తెల్లారి ఇక ఆ రోజు జ్వరం ఉన్నది పోలే. మళ్ళీ ఒక పది రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళీ రమ్మన్నారు.
ఓకే.
రమ్మన్నాక పోయినా. రమ్మన్నాక పోయినాక ఇక కొట్టుడు చార్జ్ చేసారు.
అంటే సెకండ్ టైం అయినప్పుడు కొట్టడం స్టార్ట్ చేశారు,
కొట్టుడు చార్జ్ చేసారు. చెప్పురా చెప్పురా దొంగ, నువ్వే తీసింది నువ్వే ఒప్పుకోరా, కూతురు తిట్టకుండా చెప్పురా దొంగలా, చెప్పరా చెప్పరా అని కొట్టుడిగా.
బూతులు తిట్టుకుంటూ
సార్ నేను తీయలే సార్, నేను దండం పెడతా, కా- కాళ్ళు మొక్కినా ఏది మొక్కినా కనకరించలే.
కాలు మొక్తాన కనికరించలేదు.
నా కొడుకులతో సార్ అని కానీ కనకరించలేదు సార్. ఎంత మొక్కినా నేను ఒప్పుకోలేదు సార్.
అంటే ఎట్లా ఎట్లా కొట్టారు అసలు?
కాళ్ళు
దేని దేంతో కొట్టారు, ఎట్లా కొట్టారు అసలు?
బెల్ట్తోను మన కరెంట్ చాకు తాపుకోసారి గిట్ల పెట్టుడు చాకు
ఓకే, షాక్ పెట్టు.
గిట్ల కాళ్ళకు పెట్టుడు తాపుకోసారి. ఒప్పుకోరా అని పోరాడు. అయినా ఒప్పుకోలే. లాస్ట్కు ఎండింగ్లో ఎనిమిది మంది వచ్చి మీద కూర్చొని కొట్టినాక లాస్ట్కు ఒప్పుకున్నా, దెబ్బలు కాగలేక
బలవంతంగా ఒప్పుకున్నారు మీరు. అంటే ఆ దెబ్బలు భరించలేక, టార్చర్ అనుభవించలేక.
లేక అనుభవించాక మరి లాస్ట్కి ఒప్పుకున్నా. ఇక గాడికే సార్.
ఎంత దారుణమైన పరిస్థితి అంటే కనుకేది. నేను చేయలేదు సార్, నీ కాలు మొక్కుతా సార్, నీ దండం పెడతాను సార్ అని కూడా కనికరించలేదు. నిజంగా జై భీమ్ సినిమాలో జరిగినట్టుగానే జరిగింది ఈ సిచ్యువేషన్ చూసుకుంటే. అంటే ఒక చిన్న ఓకే, మీకు అనుమానం వచ్చింది, దొంగతనం చేసినట్టుగా అనుమానం వచ్చింది అనుకోండి, ఒక చేశాడు అనుకోండి, అంటే ఇన్వెస్టిగేషన్ చేసే పరిస్థితి ఇదా? టార్గెట్ చేస్తారా? కసబు లాంటి కషాయ వాళ్ళనే ఏం చేయకుండా కొన్ని సంవత్సరాల పాటు ఇంత స్మూత్గా డీల్ చేస్తారు. ఒక చిన్న దొంగతనం అది కూడా చేయలేదు, జస్ట్ మీకు అనుమానం వస్తేనే మీరు ఇంత దారుణంగా చేస్తారా? ఒక నెల కింద పెద్దపల్లిలో, కాటనపల్లిలో ఆరు సంవత్సరాల పాప సహస్ర రేపు గురై హత్యకు గురైతే ఇప్పటికీ అంటే అట్లాంటి వాటిని స్మూత్గా తీసుకున్న పోలీసులు ఒక చిన్న దొంగతనం ఇంత టార్చర్ చేస్తారా? అతనికి ఏం తెలుసు అంటే ఒకరి దగ్గర పాలేరుతనం పనిచేసుకుంటూ ఉంటాడు, అతనికి వచ్చేదే వంద రూపాయల లాంటి డబ్బులు వస్తాయి. ఆ వంద వంద రూపాయలతోనే కూడగట్టుకొని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటారు. ఇంకేమన్నారు అన్న పోలీసులు? ఇంకేమన్నారు తర్వాత?
అదే కొట్టి కొట్టేది కొట్టేరు కొట్టారు ఒప్పుకోరా ఒప్పుకోరని.
ఒప్పుకున్న తర్వాత ఏమైంది తర్వాత?
మా దగ్గరుండి ఒక వ్యక్తి కొట్టించారు, దగ్గరుండి ఒప్పుకోరా ఒప్పుకోరా అని కొట్టించింది. ఇక నేను ఆడికి ఇక నేను సోయి తప్పిపోయినట్టే.
ఇది పరిస్థితి. నిజంగా జై భీమ్ సినిమాలో ఆ సినిమాలో బాధితుడు భార్య ఎలా పోరాడుతుందో ప్రస్తుతం వాళ్ళ భార్య కూడా సేమ్ అలానే పోరాడుతుంది. నిస్సహాయ స్థితిలో ఉన్నది ప్రస్తుతం. అమ్మ చెప్పండి అమ్మ, అసలు ఏం జరిగింది?
లేనిపోని నిందలు పెట్టి మా మీద దొంగ దొంగ పేరు పెట్టిర్రు సార్. మా ఆయన అలాంటి పని చేయడని మాకు తెలుసు. అది ఏ అబద్ధమైనా ఏ చిన్న నిజమైనా మాకు చెప్తాడు ఆయన, అబద్ధాలు ఆడాడు. కానీ లేనిపోని నింద వేసిర్రు సార్ మా మీద దొంగ పేరు అని. మా ఆయన మా ఆయన అలాంటి కాదు. మేము జీతం పని చేసుకొని బతికేటోళ్ళం సార్ మేము, అంతే సార్.
అంటే ఎప్పుడు తీసుకెళ్ళారమ్మా? మీకు చెప్పిరా తీసుకెళ్ళేటప్పుడు ఏ టైంలో వచ్చారు?
లేదు సార్, వాళ్ళు మబ్బుల నాలుగున్నరకు వచ్చి తీసుకుపోయారు సార్. ప పదకొండు తారీఖు నాడు తీసుకుపోయారు. తీసుకుపోయినాక మాకు ఏ అడ్రస్ మాకు తెలియదు సార్. మళ్ళీ పన్నెండు తారీఖు నాడు నైట్ పదింటికి ఫోన్ చేసి తీసుకెళ్ళారు అని చెప్పారు సార్. ఆ తర్వాత ఇక మాకేం తెలియదు సార్. ఇక మళ్ళీ ఇరవై ఆరు తారీఖు నాడు తీసుకొచ్చి తీసుకెళ్ళిర్రు. తీసుకెళ్ళాక మళ్ళీ కొట్టి కొట్టినాక ఆయన ఒప్పుకున్నాక తర్వాత ఈయన మళ్ళీ తోలుకొచ్చారు సార్. కొట్టినాక ఆ రోజు పొద్దు మొత్తం నైట్ అంతా కొట్టిర్రు సార్. ఆరు నాలుగింటికి తీసుకుపోయారు. నాలుగింటికి తీసుకుపోయి ఆరింటి నుంచి స్టార్ట్ చేస్తే ప తొమ్మిదిన్నర దాకా కొట్టిర్రు సార్. సార్ అంతే, నాకేం తెలియదు సార్.
మీరు ఏం కోరుకుంటారమ్మా?
మాకు న్యాయం కావాలి సార్, మాకు న్యాయం కావాలి. మేము పేదోళ్ళం సార్, చేసుకుంటూ తిన్నట్టు లేకపోతే లేదు సార్. ఆయన అలా కొడితే మేము ఎట్లా బతకాలి? నా పిల్లలు మేము ఎట్లా బతకాలి సార్? మాకు ఉన్నదే కైనా కానీ అమ్మ నాన్న లేరు, అన్నీ నేనే సార్ ఆయనకి. మాకు న్యాయం కావాలి సార్. మాకు ఏ నింద లేకుండా మేము మంచిగా ఉండాలని మా కోరిక సార్.
వాళ్ళు ఇప్పటికీ చెప్తుంది ఒకటే, ఆత్మాభిమానంతో బతుకున్నాం సార్, మాకు ఉన్నదో లేదో తినుకుంటున్నాం, కానీ ఆత్మాభిమానంతో ఎలాంటి నింద లేకుండా మా మీద ఏం లేకుండా బతుకున్నాం సార్, మాకు కావాల్సిన న్యాయం కావాలి, మా మీద పడ్డ నింద పోవాలి సార్ అన్నట్టుగా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనుక ఇప్పుడు మొత్తం మీకు నడవస్తలేదు కాళ్ళు చేతులు, మూమెంట్ మూమెంట్ కూడా ఏం లేదు
లేదు సార్, మేమే పట్టుకోతున్నాం, మేమే పట్టుకుంటున్నాం సార్.
ఏం లేదు సార్, నడవత్తలేదు సార్ మొత్తానికి.
మొత్తానికి.
ఆయన మొత్తం పెయ్యంత గసగస అంటుంది సార్. అంత ఘోరంగా కొట్టిరు సార్, కనిపించకుండా కొట్టిరు సార్ ఆయనను. మాకు న్యాయం కావాలి సార్. మేము బతుకు ఎట్లా బతుకుతాం సార్, మేము పేదోళ్ళం.
ఉదయం నాలుగు గంటలకు తీసుకుపోవడం అంటే ఏంటంటే నాకు అర్థమైతలేదు. ఒక చిన్న దొంగతనం కేసు అండి అది. అనుమానం వచ్చింది అనుకోండి, ఉదయం నాలుగు గంటలకా హత్య చేసిండా లేకపోతే అసలు ఏమన్నా తీవ్రవాద? వాళ్ళ బాధితుల ఆవేదన ఆ వర్ణాతీతం అసలు. మరికొంతమంది ఉన్నారు, వాళ్ళకి అండగా వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళు పరామర్శించారు. ఏం జరిగింది మొత్తం మీరు చూసిన దానిలో మీరు ఏం అర్థం చేసుకున్నారు, ఏం జరిగింది అసలు?
నిజ నిర్ధారణ చేసిన మేరకు తెలిసింది ఏంటంటే, ఈయన తిరుపతి అని ఒక కట్కే వారి దగ్గర పనిచేసేవారు, కుర్మా దగ్గర. ఆ గొర్రెలను మేపుక రావాలి అండ్ ఆదివారం మరియు బుధవారం నాడు మేకను కోసుకొని వాళ్ళకి అమ్మాలి. ఇది కట్కే పని, ఈయన పని. వీళ్ళ కుల వృత్తి మే పందులు మేపుడు కూడా లేవు. వీళ్ళు వ్యవసాయం చేసుకుంటా బతుకుతున్న సాధారణ కుటుంబం. రెండే ఇండ్లు ఉంటాయి ఆడ ఎరకనిళ్ళు. ఆ ఎరకనిళ్ళల్లో ఈమె ఇల్టం వచ్చిండు ఈయన ఆ ఊర్లో. ఎంత దారుణం అంటే మేలో పోయినాయి అంట, ఏప్రిల్లో పోయినాయి అంట ఆయన మేకలు. అతని మేకలు పోయినాయి అని మరి అతడు అందరికీ మేకల కూర అన్నది సప్లై చేస్తాడు ఎస్ఐలకు సిఐలకు వాళ్ళకంతా. అంటే అతని ఏదో ఇల్లీగల్ కాంటాక్ట్ నడుస్తుంది కనుకనే వాళ్ళకి ఫ్రీగా సప్లై చేస్తాడు. అది ఏదో విషయంలో అతనికి జూన్ లో సప్లై చేయలేడో ఏదో కానీ ఇతన్ని పదకొండు తారీఖు నాడు పోలీసు వాళ్ళు లావట్టకపోయారు. లావట్టకపోయింది ఎట్లా అంటే భార్య పిల్లలతోటి పండుకున్నోన్ని ఎలాంటి అంటే కనీసం ఇంటిమేషన్ ఇవ్వకుండానే రాత్రిలో రాత్రి లావట్టకపోవడం ఏమైనా చర్య. ఊరుకు సంబంధితమైన వాడు, ఊర్లో ఉండేటోడు, కావాలంటే ఎప్పుడన్నా ఊర్లో అతన్ని పిలిపించినా కానీ సర్పంచ్ తోటి లేకుంటే కారోబార్ తోటి చెప్పితే వచ్చేవాడు. కానీ ఇది జులుం అన్నది మరో జై భీమ్ సినిమాలో ఏ మాదిరిగానైతే ఇతడు చిన్న జాతికి సంబంధితమైన ఎస్టీ జాతికి సంబంధితమైన వాడు కనుకనే ఇంత జులుం జరిగిందని మేము భావిస్తున్నాం. అంటే ఈ పోలీస్ వ్యవస్థలో కూడా కులాల పరంగా వ్యవహరిస్తున్న వ్యవహారం కనబడుతుంది. ముఖ్య మేకలు అది నేరం మోపేబడ్డది కానీ వీళ్ళు చేసింది లేదు కనుక ఒకవేళ అట్లా ఉన్నట్టయితే ఇన్వెస్టిగేషన్ చేసేటుండే, ఇన్వెస్టిగేషన్ చేసినాక నేరస్తుడు అయితే తీసుకుపోయి కొట్టుండ్రు, ఏం కాదు. కానీ నేరమే చేయనోడిని ఎంక్వైరీ చేయకుండా ఈ మాదిరిగా కొట్టడం అనేది హేమైన చర్య. ఖచ్చితంగా వాళ్ళ మీద అట్రాసిటీ కేసు నమోదు కావాలి. తర్వాత ఇలా కుటుంబాన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఆదుకోవాలి. ఇలా వాని అబ్బా జాగీర్ అన్నట్టుగా యూనిఫామ్ వేసుకోగానే ఏమని దొరికితే అన్ని కొడతారా? అరే న్యాయం ధర్మం ఒక డ్యూటీ ఉన్నారు, డ్యూటీలో మీ పద్ధతిలో నడవాలి. ఇలా అలా కాకుండా అమాయకుడు దొరికిందంటే ఈ మాదిరిగా కొట్టడం అన్నది ఇద్దరు పిల్లల తండ్రి మరి కుటుంబాన్ని పోషించేవాడు ఈ మాదిరిగా దెబ్బలు పడడం దెబ్బలు కొట్టడం అన్నది హేమైన చర్య. ఇంతవరకు కూడా వాళ్ళ కనీసం ఎఫ్ఐఆర్ కాపీ అని ఇయ్యలే. ఒకవేళ దొంగతనమే చేసినట్టయితే ఫస్ట్ టైం కొట్టిర్రు కనుక పదమూడు రోజుల గ్యాప్ ఎందుకు చేసిందంటే ఈ ప్రచారం ఎక్కువ అవుతుందని అనిపిస్తున్నట్టున్నది. ఆ ఊర్లో ఇతన్ని తీసుకుపోయి అమాయకుడిని పోలీసులు కొట్టిర్రని ఈ ప్రచారంలో ఏడబద్నాం అవుతారని ఇరవై ఆరు నాడు తీసుకుపోయి అతన్ని నేరం ఒప్పుకో అని చెప్పుకుంటా కొట్టడం అన్నది ఇది హేయమైన చర్య. ఒప్పించి మళ్ళా నేరస్తుని తయారు చేయడం అన్నది, ఒకవేళ నేరస్తుడే అయితే ఎందుకు కోర్టుకు పంపలే, ఎందుకు జైలుకు పంపలే? ఏదేమైనా కానీ కొట్టడం అన్నది హేయమైన చర్య. వెంటనే పోలీస్ అధికారుల పైన చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ చర్యలు, శాఖపరమైన చర్యలు. హయ్యర్ ఆఫీసరు సిపి గారు దీన్ని వెంటనే పరిగణనలోకి తీసుకోవాలి. సుమన్ టీవీ ఏదైతే చెప్తున్నో దాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. అదే కాకుండా జ్యుడిషియల్ ను కూడా కోరుకుంటున్నాం, ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా జై భీమ్ సినిమా కండ్ల గట్టినట్టుగా చూపించింది, ఇలా కండ్ల గట్టినట్టుగా సంఘటన జరిగినట్టుగా మేము భావిస్తున్నాం.
సార్ నీ దండం పెడతా సార్, సార్ నీ కాలు మొక్కుతా సార్, సార్ నీ దయ సార్ అంటూ బాధితుడు కనకయ్య ఎంత విలపించినా పోలీసులు కనికరించలేదు. నువ్వే చేశావు నేరం, గొర్రెలు దొంగతనం చేసింది నువ్వే అంటూ తను ఒప్పుకునేంత వరకు కూడా థర్డ్ డిగ్రీ చేస్తూ తనని చిత్రహింసలు పెట్టారు పోలీసులు అన్నట్టుగా బాధితుడు కనకయ్య మనకు ఇప్పుడు కళ్ళ గట్టినట్టుగా చెప్పాడు. ఏంటి సార్, ఏ సమాజంలో ఉన్నాం మనం ఇప్పుడు?
కసబ్ లాంటి, ఇందాక మనం చెప్పుకున్నాడు కసబ్ లాంటి వాళ్ళను, కసాయి వాళ్ళను మనం ఆ స్మూత్ డీల్ చేస్తున్నామే. రేప్ చేసి మర్డర్ చేసిన వాళ్ళని మనం అసలు ఏం జరుగుతుందో ఆ కేసు వెనకాల అని తెలియకుండా పోతుంది. అలాంటి విషయంలో ఒక చిన్న దొంగతనం విషయంలో అది నేరం చేశాడా ఇంకా నిరూపించక ముందే వ్యక్తిని తీసుకెళ్లి కొట్టడం అనేది జై భీమ్ సినిమాను నిజంగానే ఈ సంఘటన తలపిస్తుందని చెప్పుకోవచ్చు. మానవ హక్కుల సంఘం చాలా మంది వచ్చారు, వాళ్ళ కుటుంబాన్ని ఆరా తీశారు. అలాగే సుమన్ టీవీ కూడా బాధితుడికి న్యాయం చేసే వరకు కూడా సుమన్ టీవీ పోరాడుతుంది. కనుకే కుటుంబానికి న్యాయం జరగాలి. థర్డ్ డిగ్రీ అసలు అతను కాళ్ళు చేతులు కదపలేని సిచ్యువేషన్ లో ఉన్నాడు. కుటుంబానికి పెద్ద దిక్కు, ఇద్దరు ఇద్దరు కుమారులు, చిన్నవాళ్ళు, ఒక భార్య, రెక్కాడితే కానీ ఒక్కడని కుటుంబం వారిది. ఒకవేళ ఆ థర్డ్ డిగ్రీలో అతనికి జరగడానికి జరిగి ఏదైనా సిచ్యువేషన్ ఎదురైతే ఆ కుటుంబ పరిస్థితి ఎవరు తీసుకుంటారు? దయచేసి జ్యుడిషియల్ కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, కుతాడి కనకే విషయంలో జరిగిన జరిగిన విషయాన్ని, ఆ పరిణామంలో ఏం జరిగిందో మొత్తం దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఆ బాధితుడికి న్యాయం చేయాలంటగా సుమన్ టీవీ కోరుతుంది. కెమెరా పర్సన్ చరణ్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్.
ఆయన అలా కొడితే మేము ఎట్లా బతకాలి? నా పిల్లలు మేము ఎట్లా బతకాలి సార్? మాకు ఉన్నదే కానీ కానీ అమ్మ నాన్న లేరు, అన్నీ నేనే సార్ ఆయనకి.